Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మా, నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే నన్ను క్షమించండి, లేకపోతే ఏదైనా శిక్ష విధించండి, లేదంటే నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించండి. అంతేకాని నా భర్త ఎవరని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టొద్దమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలన్నా నీ భర్త ఎవరో చెప్పి వెళ్ళాలి లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఎందుకమ్మా నా భర్త గురించి నాకు ఎలాంటి విషయాలు తెలియదంటుంటే ఇలా మొండిగా అడుగుతున్నారు? ప్లీజ్ అమ్మా, నాకు నా భర్త గురించి ఏం తెలీదు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే నీ భర్త గురించి నన్నే చెప్పమంటావా లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. యమున వదినకు నిజం తెలిసిపోయిందా ఏంటి? ఎందుకు లక్ష్మిని ఇంత ఇబ్బంది పెడుతుంది అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా, ఏమంటున్నారు మీరు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీ భర్త ఎవరో నా నోటితో నన్నే చెప్పమంటావా అని అడుగుతున్నాను అని చెప్పి యమున కోపంగా అడుగుతూ ఉంటుంది. సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. యమునమ్మ, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, నా దారి నేను చూసుకుంటాను ప్లీజ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు లక్ష్మి, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పిన తర్వాతే నువ్వు ఈ ఇంటి నుంచి కదలాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏయ్, నీకు అర్థం కావట్లేదా? మా వదిన నీ మెడలో తాళి కట్టింది ఎవరు అని అడుగుతున్నప్పుడు చెప్పడానికి ఏమైంది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అంబికమ్మ, మీరు కూడా ఏంటమ్మా, నాకు అతనెవరో తెలియదని చెప్తుంటే ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిన్ను మామూలుగా అడిగితే చెప్పవే అని చెప్పి అంబిక లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అత్తయ్య, లక్ష్మిని ఎందుకు కొడుతున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏంటి విహారీ, లక్ష్మిని కొడుతుంటే నీకు దెబ్బ తగులుతుందా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, లక్ష్మి విషయంలో నువ్వు ఏంటమ్మా ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నిజం తెలిసింది కాబట్టే అడుగుతున్నాను విహారీ అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మకు నిజం తెలిసిపోయిందా, అందుకే ఇలా మాట్లాడుతుందా అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏయ్ లక్ష్మి, అర్థం కావట్లే, నీ భర్త ఎవరు, నీ మెడలో తాళి కట్టింది ఎవరు అని అడుగుతుంటే సమాధానం చెప్పవేంటే అని చెప్పి పద్మాక్షి వచ్చి లక్ష్మి చంపపై మళ్ళొకటి కొట్టబోతూ ఉంటే అప్పుడు విహారీ పద్మాక్షి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. మీ అందరికీ ఇప్పుడు కావలసిన సమాధానం ఏంటి? లక్ష్మి భర్త ఎవరు అన్నది అంతేనా? లక్ష్మి భర్త ఎవరో నేను చెప్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, లక్ష్మి భర్త ఎవరో నీకు తెలుసా అని చెప్పి పద్మాక్షి అంబిక అడుగుతూ ఉంటారు. తెలుసు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మా, నీ ప్రశ్న ఏంటి? లక్ష్మి మెడలో తాళి కొట్టింది ఎవరు అంతేనా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అంతే విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మా, లక్ష్మి మెడలో తాళి కట్టిన భర్త ఎవరో కాదు నేనే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే పద్మాక్షి అంబిక షాకింగ్గా చూస్తూ ఉంటారు.
లక్ష్మిని పెళ్లి చేసుకొని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయిన మొగుడు ఎవరో కాదు, నేనే. తను నా అర్ధాంగి. వేద మంత్రాల సాక్షిగా దేవుడి మీద ప్రమాణం చేసి నేను పెళ్లి చేసుకున్న నా ధర్మపత్ని లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరో కట్టిన తాలికి నువ్వు బాధ్యుడు ఎలా అవుతావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి మెడలో ఎవరో తాళి కట్టలేదు, నేనే కట్టాను. మీ అందరికీ అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. లక్ష్మి భర్తను నేనే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నేను నమ్మను విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ చెప్పేది నిజమే వదినా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరికీ పిచ్చి పట్టిందా ఏంటి? సహస్ర మెడలో విహారీ తాళి కట్టి మళ్ళీ లక్ష్మికి భర్త అంటారేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్రతో నా పెళ్లి జరగక ముందే లక్ష్మితో నా పెళ్లి జరిగిపోయింది అత్తయ్య, లక్ష్మియే నా భార్య అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి నా కూతురు సహస్ర పరిస్థితి ఏంటి విహారీ? నువ్వు మమ్మల్ని ఎందుకు ఇంత మోసం చేశావు? మేమేమైనా మీ ఇంటికి వస్తామన్నావా? మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని నమ్మబలికి మా అమ్మాయిని నీ మత్తులోకి దించుకొని ఇప్పుడు నా భార్య లక్ష్మి అంటున్నావు. మరి నా కూతురు సహస్ర పరిస్థితి ఏంటి? నా కూతురు మెడలో మూడు ముళ్ళు వేశావు కదా, నా కూతురు నీకు రెండో భార్యగా ఉండాలా విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్త, ఒక్క నిమిషం, ఇక్కడ చాలానే జరిగాయి, వాటన్నిటి గురించి మీకు తెలీదు. లక్ష్మికి నాకు మాత్రమే పెళ్లి జరిగింది. వేద మంత్రాలు పెళ్లి ప్రమాణాలతో నాకు లక్ష్మికి మాత్రమే పెళ్లి జరిగింది. సహస్ర చావు బతుకుల మధ్య పోరాడుతూ ఉంటే మీరంతా తాళి కట్టమని బ్రతిమలాడుతూ ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో సహస్ర మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశానత్త, మూడో ముడి వేయటానికి నాకు ధైర్యం సరిపోలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి విహారీ, ఇప్పుడు నువ్వు మూడు ముళ్ళు వేయలేదు కాబట్టి నా కూతురు నీకు భార్య కాదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మరి మూడు ముళ్ళు వేస్తేనే కదత్తా పెళ్ళయ్యేది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. తెలివిగా మాట్లాడుతున్నా అనుకోకు విహారీ, మమ్మల్ని ఈ ఇంటికి తీసుకొచ్చావు, నా కూతురికి లేనిపోని ఆశలన్నీ కల్పించావు. ఈరోజు ఈ పనికి మాలిన లక్ష్మి నీ భార్య అంటున్నావు, మరి నా కూతురు పరిస్థితి ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్త, నేను చెప్పేది ఒక్కసారి విను, సహస్రకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ పెళ్ళేదో లక్ష్మికి చేయి బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, నువ్వు కూడా అత్త వల్లగా అర్థం చేసుకోకుండా మాట్లాడకు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నా కూతురు కరెక్ట్గానే మాట్లాడింది విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అసలు లక్ష్మి మెడలో తాళి కట్టాల్సిన అవసరం ఏంటి విహారీ? నువ్వు సహస్రను పెళ్లి చేసుకుంటా అన్నావు, అలాంటప్పుడు సహస్రను వదిలి లక్ష్మిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, నేను నా ఫ్రెండ్ పెళ్లి కోసం అని చెప్పి రాజమండ్రి వెళ్ళాను కదా, ఆ రోజు ఏం జరిగిందంటే అని విహారీ అక్కడ జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటాడు.
అలాంటి పరిస్థితిలో తప్పక లక్ష్మి మెడలో తాళి కట్టాను. జరిగిందంతా లక్ష్మికి చెప్పి లక్ష్మిని ఎయిర్పోర్ట్లోనే వదిలిపెట్టి వచ్చాను. కానీ ఆ దేవుడు నాకు లక్ష్మికి ముడిపడేశాడు కాబట్టే లక్ష్మి మళ్ళీ తిరిగి ఈ ఇంటికి వచ్చేలా చేశాడు అని విహారీ అందరికీ చెప్తూ ఉంటాడు. ఓ, లక్ష్మి తండ్రి ఎక్కడ చస్తాడోనని లక్ష్మి మెడలో తాళి కట్టావన్నమాట. అప్పుడే లక్ష్మిని వదిలించుకుందాం అనుకున్నావు కదా విహారీ, అదేదో ఇప్పుడే వదిలించుకుంటే బావుంటుంది కదా, సహస్రను నీ భార్యగా అంగీకరిస్తే బావుంటుంది కదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అంటే ఏంటత్తా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు విహారీ, లక్ష్మికి నీకు కుదిరితే మరొక పెళ్లి చెయ్యి, లేదంటే డివోర్స్ ఇవ్వు, ఇచ్చి నా కూతురు సహస్రను పెళ్లి చేసుకో, లేదంటే మాతో తెగదెంపులు చేసుకో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వద్దత్తా, ఈ ఇంటికి వచ్చారు, మీరు వచ్చిన తర్వాత ఈ ఇల్లంతా చాలా సంతోషంగా ఉంది, మీరు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే నానమ్మ తాతయ్య బాధపడతారు, ప్లీజ్ అత్తా అని చెప్పి విహారీ బ్రతిమలాడుతూ ఉంటాడు. విహారీ, నా కాళ్ళు పట్టుకున్నా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు. నువ్వు ఆ లక్ష్మికి వేరే పెళ్ళన్నా చెయ్యి, లేకపోతే డివోర్స్ అన్నా ఇవ్వు, నా కూతుర్ని భార్యగా చేసుకో, ఈ రెండు మాత్రమే ఆప్షన్స్, ఆలోచించుకో విహారీ అని చెప్పి పద్మాక్షి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మా, అత్తకు నువ్వైనా చెప్పమ్మా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నేను చెప్పడానికి ఏం లేదు విహారీ, ఇన్ని రోజులు నువ్వు లక్ష్మి ఇద్దరూ కలిసి నన్ను మోసం చేశారు. లక్ష్మికి మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యి, సహస్ర నువ్వు సంతోషంగా ఉండండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి వాళ్ళు ఇక్కడ ఉంటేనే మీ నాన్న ఆత్మ శాంతిస్తుంది, మీ నానమ్మ తాతయ్య కూడా సంతోషంగా ఉంటారు, అర్థం చేసుకో విహారీ. కుటుంబాన్ని పోగొట్టుకుంటావో లక్ష్మే కావాలనుకుంటావో ఆలోచించుకో అని చెప్పి యమున కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక విహారీ బాధపడుతూ ఉంటాడు. బావా ఆలోచించుకో బావా, నేను కావాలా లక్ష్మి కావాలా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఎప్పటికీ నా నిర్ణయం ఒకటే సహస్ర, నాకు లక్ష్మే కావాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. లేదు బావా, నువ్వు ఆ లక్ష్మిని వదులుకోక తప్పదు అని చెప్పి సహస్ర కూడా కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితిలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో విహారీ అని చెప్పి వసుధ చారుకేశ విహారీకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. విహారీ లక్ష్మిని చూసి బాధపడుతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. విహారీ కూడా లక్ష్మి ఉన్న రూమ్లోకి వెళ్తాడు. లక్ష్మి బాధపడకు, ఈ సమస్యకు తప్పకుండా ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి విహారీ గారు, ఎవరైనా చూస్తే బాగుండదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ తన రూమ్లోకి వెళ్తాడు. లక్ష్మి ఒంటరిగా కూర్చుంటుంది. విహారీ గారు నన్ను వదులుకోరు, విహారీ గారు నన్ను వదులుకుంటేనే తన కుటుంబంతో సంతోషంగా ఉండగలరు. విహారీ గారు వారి కుటుంబంతో సంతోషంగా ఉండాలంటే నేను ఈ లోకంలో ఉండకూడదు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ గారు సహస్రమ్మ సంతోషంగా ఉంటే ఈ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది, నా మూలన ఈ కుటుంబం సంతోషాన్ని కోల్పోకూడదు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని కబోర్డ్స్ వెతుకుతూ ఉంటుంది. కబోర్డ్స్లో ఒక టాబ్లెట్ షీట్ దొరుకుతుంది.
లక్ష్మి ఆ టాబ్లెట్స్ను పట్టుకొని, అమ్మా నాన్న నన్ను క్షమించండి, నేను లేకపోయినా కూడా విహారీ గారు మీకు అల్లుడే అవుతారు. విహారీ గారు మీకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటారు. నేను విహారీ గారి సంతోషం కోసం మీ అందరినీ వదిలి వెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పి లక్ష్మి టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటుంది. ఇంకా లక్ష్మి స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోగానే విహారీతో గడిపిన మధుర క్షణాలు, విహారీ లక్ష్మిని ప్రేమగా చూసుకున్న విషయాలు ఇవన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీతో ప్రేమగా జీవితాంతం బ్రతికే అవకాశం లేదు, మరో జన్మంటూ ఉంటే మీ భార్యగా పుట్టాలని కోరుకుంటూ నేను ప్రాణాలు వదిలేస్తున్నాను విహారీ గారు అని లక్ష్మి తనలో తానే అనుకుంటుంది. ఇక అప్పటికే లక్ష్మి టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల నోట్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి స్పృహ కోల్పోతుంది. ఇక కాసేపటికి సహస్ర వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏ విషయం అయితే ఇంట్లో తెలియకూడదు అనుకున్నానో ఆ విషయం అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు బావ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో, ఆ లక్ష్మిని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పాపం లక్ష్మమ్మకు ఎంత కష్టం వచ్చిందో. ఈరోజు విహారీ బాబు భార్య లక్ష్మమ్మని తెలిసిన తర్వాత యమునమ్మ కూడా లక్ష్మమ్మను దూరం పెట్టేసింది అని చెప్పి పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. పాపం ఇంతవరకు ఏమీ తినలేదు, కనీసం కొన్ని మంచినీళ్ళైనా ఇచ్చొస్తాను అని చెప్పి పండు మనసులో అనుకొని లక్ష్మి రూమ్కి వెళ్తాడు. లక్ష్మి నోటి నుంచి రక్తం వస్తూ లక్ష్మి స్పృహలో లేకపోవడంతో విహారీ బాబు, వసుదమ్మ, యమునమ్మ తొందరగా రండమ్మా, నా చెల్లెల నోటి నుంచి రక్తం వస్తుందమ్మా అని పండు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అందరూ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వస్తారు. అప్పటికే లక్ష్మి నోటి నుంచి రక్తం, లక్ష్మి స్పృహలో లేకపోవడం చూసి వెంటనే లక్ష్మిని హాస్పిటల్కు తీసుకెళ్ళాలి పండు, కొంచెం సాయం పట్టు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కు వెళ్తూ ఉంటే ఇంట్లో ఎవరూ కూడా కనీసం సహాయం చేయకుండా కోపంగా అలా చూస్తూ ఉంటారు. అల్లుడు, నా కూతురికి నీకు నేను తోడుంటాను, పద నేను వస్తాను అని చెప్పి చారుకేశ విహారికి తోడుగా వెళ్తూ ఉంటాడు. నేను కూడా వస్తానండి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. మా అందరినీ ఎదిరించి ఆ లక్ష్మి కోసం నువ్వు కూడా వెళ్తావా వసుధ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి గొప్పతనం మీకెవరికీ తెలియట్లేదు, అందుకే మీరంతా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కార్ డ్రైవింగ్ చేస్తూ, లక్ష్మి కళ్ళు తెరువు లక్ష్మి, లక్ష్మి కళ్ళు తెరువు లక్ష్మి, ప్లీజ్ లక్ష్మి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. అల్లుడు బాధపడకు, లక్ష్మికి ఏం కాదు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ హాస్పిటల్కు తీసుకెళ్లి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే స్లీపింగ్ పిల్స్ వేసుకున్నట్టుంది, నోట్లో నుంచి రక్తం వస్తుంది డాక్టర్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వెంటనే ట్రీట్మెంట్ చేయాలి, లోపలికి తీసుకురండి అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఇక లక్ష్మికి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తారు. విహారీ లక్ష్మి ఉన్న రూమ్ బయట ఉండి ఏడుస్తూ ఉంటాడు. ఏడవకు విహారీ, లక్ష్మికి ఏం కాదు అని వసుధ చారుకేశ విహారీకి ధైర్యం చెప్తూ ఉంటారు. కాసేపటికి డాక్టర్ బయటికి వచ్చి ఆ అమ్మాయి బ్రతకడం కష్టం, చాలానే స్లీపింగ్ పిల్స్ వేసుకుంది, పూర్తిగా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది, ఇరవై నాలుగు గంటలు గడిస్తే ఏదైనా చెప్తాము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. లక్ష్మి అని చెప్పి విహారీ గట్టిగా అరిచి ఏడుస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.